నమస్తే, BTV న్యూస్కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల పక్షం. కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం గూడూరు పట్టణంలో ప్రజా చైతన్య సభ నిర్వహించిన సంధ్య విక్రమ్ కుమార్ గారు. ఈ సభకు భారీగా హాజరైన ప్రజలు. ఈ సందర్భంగా సంధ్య విక్రమ్ కుమార్ గారు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి గారికి మళ్ళీ ఒకసారి ప్రజల సాక్షిగా కోడుమూరు నియోజకవర్గం అసెంబ్లీ సీటుపై తీసుకున్న నిర్ణయం మళ్ళీ ఆలోచించమని, మా కష్టాన్ని గుర్తించమని విన్నవించుకున్నారు. జగనన్న, హర్షన్న మాకు దైవంతో సమానమని, వారి నాయకత్వం కోసం రాత్రిళ్ళు పగలని తేడా లేకుండా కష్టపడ్డాను అని, ఒకసారి నేను పార్టీకి చేసిన సేవను గుర్తించాలని సంధ్య విక్రమ్ కుమార్ గారు ముఖ్యమంత్రిని ప్రజా చైతన్య సభ కార్యక్రమం ద్వారా కోరారు.
ఆశాజ్యోతి, ప్రజా ప్రేమికుడు, ప్రజా బంధువు మన సంధ్య విక్రమ్ కుమార్ గారికి హృదయపూర్వకంగా
రైట్. కొద్దిగా ఒక రవ్వ వెనక్కి, కొద్దిగా వెనకలికి.
నాన్నగారి ఆశయం సాధించడం కోసం, దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాన్ని సాధించడం కోసం జగనన్న ఏ రకంగా అయితే ముందుకు అడుగులు వేసినాడో, మా నాన్న ఆశయం నేనెందుకు సాధించకూడదు అనే ఒకే ఒక సంకల్పం గుండెల నిండా నింపుకొని చిన్న వయసులోనే వైఎస్ఆర్ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ జెండాను పట్టింది సంధ్యా విక్రమ్ కుమార్. నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఇక్కడికి వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి తమ్ముడికి, ప్రతి సోదరుడికి కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నా, అన్నా, ఆనాడు మీరు పార్టీ స్థాపించిన కొత్తలో జగన్ అనే పిల్లగాడు పార్టీ పెడితే పిల్లగాని పార్టీలో పిల్లగాళ్ళే తిరుగుతారని చెప్పి హేళన చేసిన రోజులు ఉన్నాయన్న. కానీ ఒక మహావృక్షంలా మార్చినారు. ఆ వృక్షంలా మార్చడంలో సంధ్యా విక్రమ్ కుమార్ కీలక పాత్ర పోషించినాడన్న.
పెన్షన్లు తీసేస్తే అన్నా మేము మీ పార్టీ తరఫున తిరుగుతున్నందుకు మాకు పెన్షన్లు తీసేశారని బాధపడితే ఆయన జోబులో నుంచి సొంతంగా 2 కోట్ల రూపాయలు 4 సంవత్సరాలు 200 మందికి పెన్షన్లు ఆయన సొంత డబ్బుతో కోడుమూరు నియోజకవర్గంలో దాదాపుగా అనేకమైన సేవా కార్యక్రమాలు చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఒక ముద్రను వేసుకున్నాడన్న. ఈరోజు టికెట్ రాలేదంటే టికెట్ రాలేదని చెప్పి ఫ్లెక్సులు చించే వ్యక్తిత్వం సంజయ్ విక్రమ్ కుమార్ అన్నది కాదన్నా. టికెట్ రాదంటే పక్క పార్టీలతో ములాఖతు చేసే విధానం సంజయ్ విక్రమ్ కుమార్ అన్నది కాదన్నా. ఆనాడు హర్షన్న సారథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గడిచిన 10 సంవత్సరాలు ఒక లెక్కైతే, గడిచిన 5 సంవత్సరాలు ప్రతి గ్రామంలో దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే ప్రతి గుండె చప్పుడు ఏకమై ఏనాడైతే జగనన్నను ముందుకు తీసుకొని వచ్చినారో, రాబోయే రోజుల్లో హర్షన్నను ప్రేమించే ప్రతి గుండె చప్పుడిని కూడా ఏకం చేస్తాం. ఆ ఏకంలో ఖచ్చితంగా సంజయ్ విక్రమ్ కుమార్ అనే ఒక ఉప్పెనను తీసుకొని రాబోతున్నాం. ఖచ్చితంగా గూడూరు సాక్షిగా చెప్తున్నాం అన్నా, నేను కూడా యువకుణ్ణే, నాలో కూడా యువ రక్తమే ఉంది అన్నా. నా అన్న పడుతున్న బాధను తమ్ముడిగా కళ్ళతో నేను చూశానన్నా. అన్నా, ఈరోజు ఎంతో మంది కుటుంబ వ్యవస్థలో తమ్ముళ్ళు అన్నదమ్ముళ్ళు విడిపోయిన రోజులు చూస్తున్నాం. తమ్ముడు అంటే అన్నకు పడకుండా, అన్న అంటే తమ్ముడికి పడకుండా ఉండే రోజులు చూస్తా ఉన్నాం. అయినా కూడా ఈ రోజు నా అన్న కోసం, నా అన్నకు అన్యాయం జరిగితే ఇదే గూడూరు నడిబొడ్డున ఖచ్చితంగా ప్రాణ త్యాగానికి కూడా వెనకాల పోను అని ఖచ్చితంగా చెప్తా ఉన్నామన్నా. అన్నా, నేను ఒకటే చెప్తా ఉన్నా అన్నా, జగనన్న మా అన్న నిన్ను చాలా అమితంగా ప్రేమిస్తాడన్నా, చాలా అమితంగా. ఎంతంటే రాజకీయ స్ఫూర్తిని మిమ్మల్ని తీసుకొని ఆయన రాజకీయాల్లోకి వచ్చినాడన్నా. ఖచ్చితంగా మా అన్నకు రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుందని మా హర్షన్న, మేము నమ్ముకున్న మా దైవం మా హర్షన్న. చాలా మంది అంటా ఉన్నారు మిమ్మల్ని మోసం చేసినారు, మిమ్మల్ని మోసం చేసినారు అని. ఏ రోజు కూడా మోసపోయే ప్రసక్తే లేదు. మోసం చేసే ప్రసక్తి అంతకన్నా కోడుమూరు నియోజకవర్గం కోట్ల హర్షవర్ధన్ రెడ్డిలో లేదు. ఖచ్చితంగా సంజయ్ విక్రమ్ కుమార్ ని భుజాన వేసుకొని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీ ముందుకు తీసుకొని వస్తాడు. ఎవ్వరు కూడా తిక్క తిక్క మాటలు, ఎవరు కూడా మోసం చేసినారు మోసం చేసినారు అనే మాటలు దయచేసి మాట్లాడద్దండి. ఖచ్చితంగా మా దైవం, మేము నమ్ముకున్న మా దైవం, దైవం మానవ స్వరూపే అంటారు. మా దైవం కోట్ల హర్షవర్ధన్ రెడ్డి అన్న ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా న్యాయం చేస్తారని నమ్ముచున్నాం. మా అన్నను మీ అందరు గుండెల్లో పెట్టుకోండి. రాబోయే రోజుల్లో ప్రతి గడపకు మా అన్న రాబోతున్నాడు. ఆ మాట నిజం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై జగన్, జై హర్షన్న, జై జై హర్షన్న, జై హింద్.
కోడుమూరు నియోజకవర్గ ప్రజలందరికీ నా పాదాభివందనం. సంధ్యా విక్రమ్ కుమార్ని ప్రేమించి వచ్చిన ప్రతి గుండెకు నా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. నా పేరు సంధ్యా సరితారెడ్డి. ఒక 2010లోనే నాన్నని పెళ్లి చేసుకున్నాను. అప్పటి నుంచి ఒక భార్యగా పక్కనే ఉన్న వ్యక్తిగా ఆయన పడిన కష్టం, జగనన్న ఓదార్పు యాత్ర చేస్తున్నప్పటి నుంచి కూడా ఆయనతోనే నడిచాడు. పార్టీ పెట్టక ముందు నుంచి ఆయనతోనే నడిచాడు. 2011లో పార్టీ జెండాని ఎవరు పట్టుకోలేదు కోడుమూరు నియోజకవర్గంలో. చాలా యవ్వనస్తుడు అప్పుడు. అప్పటి నుంచి ఆయన జెండాని, ఆయన ఎజెండాని ఈ నియోజకవర్గంలో మోసిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కేవలం సంధ్యా విక్రమ్ కుమార్ మాత్రమే. ఆయన నియోజకవర్గంలో బలోపేతం చేసింది సంధ్యా విక్రమ్ కుమార్. అటువంటి వ్యక్తిని కాదని మరలా ఇంకొక నాన్ లోకల్ తీసుకొస్తే మరలా జగనన్నకు నేను విన్నవించుకుంటున్నాను, అన్న ఒక్కసారి ఆలోచించన్న, మీకోసం ప్రాణం పెట్టి కష్టపడే వ్యక్తిగా చెప్పండి, మనకు కావాల్సింది. జై హర్షన్న, జై జగనన్న.
ముందుగా చైతన్య సభకు వచ్చిన కోడుమూరు నుంచి, నలుమూలల నుంచి వచ్చిన అక్కచెల్లమ్మలకు, అన్నదమ్ములకు, శ్రేయోభిలాషులకు, వైసీపీ పార్టీ అభిమానులకు, వైసీపీ కార్యకర్తలకు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు, హర్షవర్ధన్ రెడ్డి గారిని ప్రేమించే వాళ్ళకి ప్రతి ఒక్కరికి వేదిక ద్వారా విక్రమన్న నేను రెండు చేతులు జోడించి శిరస్సు వంచి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీ దగ్గర రావడానికి కారణం, ఈరోజు మీ దగ్గర వచ్చి కొద్దిసేపు ఇక్కడ నిలబడి మీతో బాధ పంచుకోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకతతో కాదు, హర్షవర్ధన్ రెడ్డి గారి మీద వ్యతిరేకతతో కాదు. ఖచ్చితంగా మేము 10 సంవత్సరాలు, 11 సంవత్సరాలు సుమారు పైచిలుకు వైసీపీ పార్టీకి, వైసీపీ జెండాను, వైసీపీ ఎజెండాను, వైసీపీ బాధను, వైసీపీ పథకాలను మోసిన వాళ్ళుగా మా హక్కును మేము మళ్ళా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారికి వినిపించడానికి, మా హక్కును మళ్ళా ఒకసారి మేము జగన్మోహన్ రెడ్డి గారికి వినిపించడానికి, మీ ద్వారా మళ్ళా జగనన్నకు మేము కష్టపడినాం, మేము కాడమోసినాం, మేము వైసీపీ జెండా ఎజెండాను మోసినాం. ఎందుకన్నా మాకు అన్యాయం అవుతుంది, ఖచ్చితంగా నువ్వు న్యాయం చేయమని చెప్పి చెప్పడానికి ఈ వేదికను మేము ఎన్నుకోవాల్సిన అవసరం వచ్చింది. మీరు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచిని వాళ్ళకి వివరించినాం. అన్ని రకాలుగా పార్టీ అభివృద్ధికి మేము కృషి చేసిన పరిస్థితులు ఉన్నాయి. తర్వాత కాఫీ విత్ కార్యకర్త అని చెప్పి ప్రతి గ్రామానికి తిరిగినాం, ప్రతి వాళ్ళతో మమేకమైనాం, ప్రతి కార్యకర్త సబ్దుకుంటే వాళ్ళందరినీ కూడా ఉత్సాహపరిచినాం. వైసీపీ పార్టీ చేస్తున్న మంచిని వాళ్ళకు కూడా చెప్పిన పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఇదే నడిబొడ్డులో, గూడూరు నడిబొడ్డులో అనేక కార్యక్రమాలు మూడు రాజధానులకు అనుకూలంగా చేసినాం. ఇదే నడిబొడ్డు గూడూరులో వన్ స్పోర్ట్ జగనన్న అనే కార్యక్రమాలు చేసినాం. ఇదే నడిబొడ్డు గూడూరులో కార్యకర్తలతో ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసినాం. ఇదే నడిబొడ్డు గూడూరులో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసినాం. ఇదే గూడూరు నడిబొడ్డులో అన్ని రకాలుగా ఉద్యోగ జాబ్ మేళాలు ఏర్పాటు చేసినాం. ఇన్ని రకాలుగా కష్టపడిన మేము జగన్మోహన్ రెడ్డి గారి కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడినాం. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కోసం కష్టపడినాం. హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రతి గ్రామంలో చేర్చే విధంగా కష్టపడినాం. కానీ బాధ అనిపించింది వచ్చిన నిర్ణయానికి. ప్రాణాన్ని సైతం పణంగా పెట్టిన మేము ఏం తప్పు చేసినామని వేదిక ద్వారా జగనన్నని అడుగుతున్నాం. ప్రాణం పోయేటట్టు తిరగడమే జగనన్న మేము చేసిన తప్ప అని జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం ఈ వేదిక ద్వారా. ఏ స్వార్థం ఆలోచించకుండా, ఏ పదవి కూడా స్వార్థంగా ఆలోచించకుండా, రెక్కలు ముక్కలు అయ్యే విధంగా జగనన్న కోసం కష్టపడినాం. హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వాన్ని జనాల్లో వినిపించడానికి కష్టపడినాం. కానీ ఈరోజు జరిగిన పరిస్థితులు బాధ అనిపిస్తుంది. అందుకే మళ్ళొకసారి వేదిక ద్వారా మీ అందరి సమక్షంలో జగన్మోహన్ రెడ్డి గారిని అడగనీకి వచ్చినాను. అన్నా, ఒక్కసారి మళ్ళా నిర్ణయాన్ని పునర్సమీక్షించుకోండి. అన్నా, ఒక్కసారి మీరు చేసిన నిర్ణయాన్ని మళ్ళొకసారి ఆలోచించమని వేడుకుంటున్నాం. ఎందుకంటే మనం అంతా చూసినాం, ఈ 5 ఏళ్ళు కష్టపడిన కార్యకర్త నలిగినారు. కష్టపడిన కార్యకర్త విసుగు చెందిన పరిస్థితులు ఉన్నాయి. కష్టపడిన కార్యకర్త అన్ని రకాలుగా కొంతమంది చేస్తే మోసాలకు మరుగున పడిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ఏమీ తెలియని వాళ్ళని తీసుకొని వచ్చి, ఈరోజు ఏ అవగాహన లేని వాళ్ళని తీసుకొని వచ్చి, ప్రాంతం గురించి ప్రజల గురించి పట్టు లేని వాళ్ళని తీసుకొని వచ్చి మళ్ళీ కార్యకర్తని నలబగొడతారన్నా ఒకసారి ఆలోచన చేయమని జగన్మోహన్ రెడ్డి గారిని వేదిక ద్వారా తెలియజేస్తున్నా. అన్నా, మన జెండాను మోసిన కార్యకర్త, మన ఎజెండాను మోస్తున్న కార్యకర్త, నిస్వార్థంగా నీ పైన ప్రేమించే కార్యకర్త మళ్ళా 5 సంవత్సరాలు ఈ నిర్ణయంతో వెనకబడే పరిస్థితులు ఉన్నాయని ఖచ్చితంగా నువ్వు ఆలోచన చేయమని వేదిక ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి వేడుకుంటున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా ఈ నిర్ణయం 12 సంవత్సరాలుగా మోసాం అలాంటి వాళ్ళం ఉన్నామన్నా. నీ పార్టీ జెండాను ఎజెండాను 12 సంవత్సరాలుగా ఇక్కడ నాతో పాటు డీజే ఏర్పాటు చేసిన మా తమ్ముడు హరి ఉన్నాడు. తమ్ముడు, మనం రాత్రులు పడుకున్నామా లేదా పల్లె నిద్ర ద్వారా తమ్ముడు? రాత్రి దుమ్ముకు ధూళికి ప్రజల దగ్గరికి పోయినాం. ఆఖరికి ఆ దుమ్ము దొమ్మలకెక్కి ఊపిరాడలేని పరిస్థితిలో ఉన్నా కూడా కూర్చొని ప్రజలకు చెప్పినాం, అన్నా జగన్మోహన్ రెడ్డి పార్టీ ప్రజల పార్టీ అని చెప్పినాం. అలాంటి మా లాంటి వాళ్ళని వదిలిపెట్టి కష్టపడని వాళ్ళని, కేవలం షోఫిటప్ చేసే వాళ్ళని, కేవలం మూటల సంచులు తీసుకొని వచ్చే వాళ్ళని ఇస్తే మళ్ళీ మనం కనుమరుగయ్యే పరిస్థితులు ఉన్నాయన్నా ఒకసారి మనం ఆలోచన చేద్దామన్నా నీ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మంచి మనసున్న జగన్మోహన్ రెడ్డి గారు, పేదలకు న్యాయం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, పథకాల వల్ల అన్ని రకాలుగా మేలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు మనకు కూడా అన్యాయం చేయడనే ఒక ఉద్దేశంతో, మీ పైన నమ్మకంతో, మీరు మంచి చేస్తారనే ఉద్దేశంతో ఈ వేదిక ద్వారా ప్రజలందరి తరఫున అడుగుతున్నామన్నా, మాలాంటి వాళ్లకు న్యాయం చేయమని చెప్పి, మాలాంటి వాళ్ళని కష్టపడే వాళ్ళని కాపాడుకోమని చెప్పి, కష్టపడే మాలాంటి వాళ్ళను పార్టీ అహర్నిశలుగా కాపాడుకోమని చెప్పి, ఖచ్చితంగా మాలాంటి వాళ్ళం నీ కోసం నిస్వార్థంగా పనిచేసే వాళ్ళమని ఈ వేదిక ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా విన్నవించుకుంటూ, హర్షవర్ధన్ రెడ్డి గారికి కూడా విన్నవించుకుంటున్నాం. అన్నా, ఈ నిర్ణయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా పునఃసమీక్షించే విధంగా మీరు అడుగులు వేయమని, ఈ నిర్ణయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఆలోచించే విధంగా కష్టపడే కార్యకర్తను, కష్టపడే మాలాంటి వాళ్ళను ఎక్కడ అన్యాయం చేయకుండా మీరు కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విషయాన్ని తీసుకోవాల్సిందిగా ఈ వేదిక ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి, హర్షవర్ధన్ రెడ్డి గారికి పాదాభివందనం చేస్తూ చెప్తూ ప్రజలుగా మీకు కూడా నేను వేదిక ద్వారా తెలియజేస్తున్నా, నమ్మిన కార్యకర్తకు కూడా నేను వేదిక ద్వారా తెలియజేస్తున్నా, ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. విక్రమ్ కుమార్ కార్యకర్తలు కాపాడుకున్న వ్యక్తి. విక్రమ్ కుమార్ నేను చెప్తున్నా, నా తమ్ముళ్ళకి చెప్తున్నా, ఆత్మీయులకు చెప్తున్నా, జోల బట్టి అడుక్కోనైనా సరే మిమ్మల్ని ఎప్పటికీ విక్రమ్ మొగోంతి రాజకీయమే చేస్తాడు, భవిష్యత్తులో కూడా మొగోడి రాజకీయమే చేస్తాడని వేదిక ద్వారా తెలియజేస్తూ నేను అడుగుతున్నది ఒక్కనే, అక్కలకు చెల్లమ్మలకు, మీ పిల్లోని కాపాడుకుంటారో మీ పిల్లోని చంపుకుంటారో ఇంకా మీ ఇష్టం. నేను మాత్రం ఈ ప్రాంతంలో ప్రజలకు సేవ చేయడానికి నేను పుట్టినా, ప్రజలకు సేవ చేస్తూనే చేస్తానని, నీతి నిజాయితీని ప్రతి ఒక్కరూ నమ్మండి అని చెప్పి, నీతి నిజాయితీకి ప్రతి ఒక్కరూ పట్టం కట్టమని చెప్పి ఈ గూడూరు వాసులకు కూడా పేరు పేరున విన్నవించుకుంటూ, నేను ఎప్పటికైనా కార్యకర్తలకు అండగా ఉండే మనిషినని, ప్రజల కోసమే రాజకీయాలు చేస్తున్నానని, ప్రజల కోసమే రాజకీయాల్లో ఉన్నానని, ప్రజల వెంటే నా బ్రతుకు అంకితం చేసినానని వేదిక ద్వారా తెలియజేస్తూ మళ్ళా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని, మళ్ళా ఒకసారి మన ప్రియతమ నాయకులు హర్షవర్ధన్ రెడ్డి గారిని ప్రజా తీర్పును గౌరవించమని చెప్పి వేదిక ద్వారా తెలియజేస్తూ కోర్ను ఈరోజు ఇంతమంది వందల మంది కదిలిన పరిస్థితులు చూసినాం. ఖచ్చితంగా ఎవరు అధైర్యపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మన నిర్ణయాన్ని మళ్ళొకసారి పునఃసమీక్షించే విధంగా అడుగులు వేద్దామని, హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా బలంగా మనము అడుగులు వేద్దామని వేదిక ద్వారా తెలియజేస్తూ మీ అందరికీ సహకరించిన మీ అందరికీ, ప్రేమను చూపించిన మీ అందరికీ, అనురాగాన్ని చూపించిన మీ అందరికీ విక్రమని నేను రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా.
జై జగన్, జై జగన్. హర్షణ నాయకత్వం, హర్షణ నాయకత్వం. జై హింద్.